బూర్గంపాడు మండల పరిధిలోని పలు ప్రాంతాలలో రహదారిపై వరద నీరు చేరి రాకపోకలకు అంతరాయం ఏర్పడుతున్న ప్రపంచంలో బూర్గంపాడు స్థానిక అధికారులు వివిధ ప్రాంతాల్లో తహసీల్దార్ ప్రసాద్, ఎంపీడీఓ జామాలరెడ్డి, ఎస్ఐ మేడ ప్రసాద్ పర్యటించి వరద ప్రాంతాలలో పర్యవేక్షణ చేశారు. ఈ నేపథ్యంలో విలేకరులతో మాట్లాడారు. జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ ఆదేశాల మేరకు అన్ని శాఖల అధికారులు సంయుక్తంగా పర్యవేక్షణ చేస్తున్నట్లు, వరద చేస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉన్నట్లు రాజకీయ వర్గాలు స్థానికుల సహకారం అందించాలని కోరారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అప్రమత్తంగా ఉన్నట్లు పేర్కొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. గోదావరి వరదలు పెరుగుతున్న దృష్ట్యా చాలా చోట్ల 3-4 చోట్ల రోడ్ బ్లాక్స్ అవ్వడం జరిగింది. స్వయంగా మేము మండల టీం, నేను ఎంపీడీఓ గారు, ఎస్ఎస్ఓ గారు, సంబంధిత కార్యదర్శులు, మిగిలిన సిబ్బంది అందరూ కూడా అన్ని చోట్లకి వెళ్ళి పబ్లిక్ని అలర్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే రోడ్స్ బ్లాక్ అవుతున్నాయో అక్కడ బ్యారికేడ్స్ పెట్టి బోత్ సైడ్స్ ట్రాఫిక్ని పంపించకుండా ఆపే ప్రయత్నం మేము చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా ఎక్కడైతే వరదలు వచ్చేటటువంటి ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ప్రజలతో కూడా మాట్లాడటం జరిగింది. సాధ్యమైనంత వరకు త్వరగా వాళ్ళని అక్కడ నుండి షిఫ్ట్ చేసి పునరావాస కేంద్రాలు ఏవైతే ఉన్నాయో మనకి ఇప్పుడు ఆల్రెడీ బూర్గంపాడు మండలంలో కేజీబీవీలో మనకి ఆల్రెడీ ఒకటి పెట్టడం జరిగింది. ఇంకా 2-3 సెంటర్లు కూడా అవసరాన్ని బట్టి మేము రెడీగానే ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాము. అయితే ముందే ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను కోరుతున్నాను. దీని మీద మన ఎంపీడీఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పాడు మండల ప్రజలకు అందరికీ నమస్కారం అండి. వివిధ రాజకీయ పక్షాల బాధ్యులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి గోదావరి ఒక 10 రోజుల నుంచి మనకి వారం రోజుల నుంచి ఉధృతంగా ప్రవహిస్తుంది. అందులో భాగంగా ఈరోజు మూడవ ప్రమాద హెచ్చరికకు చాలా దగ్గరగా ప్రవహిస్తుంది. మనందరం కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ప్రజలంతా కూడా అలర్ట్గా ఉండాలి. ప్రయాణాలు ముఖ్యంగా ఈ 2 రోజులు రద్దు చేసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ శాసనసభ్యులు గారి ఆదేశాల మేరకు మండల్ టీం అంతా కూడా నిరంతరం రాత్రి నుండి అన్ని విలేజ్ల్లో కూడా మరి ఎక్కడా కూడా ఎటువంటి ముఖ్యంగా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా మోతేపట్టి నగర్, ఇరవెండి, కోయగూడెం, సారపాక, బూర్గంపహాడ్ ఎక్కడైతే నదీ పరివాహక నదికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఏవైతే లాసెస్ అయ్యే అవకాశం ఉందో అక్కడ సిబ్బంది అందరినీ అలర్ట్ చేశాము. అదేవిధంగా రాజకీయ నాయకుల, ప్రజాప్రతినిధుల, వివిధ రాజకీయ పక్షాల సహకారం కూడా తీసుకుంటున్నాము. అదేవిధంగా పునరావాస కేంద్రాలు కూడా Ralagommuru function hall, BPL school, మరి నాగినేనిపూర్ హై స్కూల్, అదేవిధంగా బూర్గంపాడు పాఠశాలలు, కేజీబీవి, ఇటువంటివన్నీ కూడా మేము రెడీ చేశాము పునరావాస కేంద్రాలు. అదేవిధంగా స్టాఫ్ను కూడా అక్కడ అలాట్ చేశాము. అదేవిధంగా ఏ సమయంలోనైనా గోదావరి పెరిగి పునరావాస కేంద్రాలకు ప్రజలను తరలించినట్లయితే వారికి భోజన సదుపాయాలకు కూడా మరి ఐకేపీ సిబ్బంది ద్వారా భోజనాలు కూడా రెడీ చేస్తున్నాము. ఎక్కడ కూడా ముందుగా మా ప్లానింగ్ ఏంటంటే ప్రాణ నష్టం జరగకుండా ప్రజలకు అనేది మేము ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా రైతులకు సంబంధించి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి మోటార్ల విషయంలో కానీ మరి పశువుల విషయంలో కానీ జాగ్రత్తగా పశువులను కట్టేసి కూడా గతంలో కూడా మన మండలంలో లాస్ట్ ఇయర్ యాప్టేషన్లో పశువులు కట్టేసి అవి చనిపోవడం జరిగింది ఉర్లదోసపాడులో. అటువంటి జరగకుండా పశువులను కట్టేయకుండా జాగ్రత్తలు తీసుకుంటూ అవి వరద వచ్చినా కానీ పోయేలా ప్లాన్ చేసుకొని ప్రజలంతా అప్రమత్తంగా ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేమందరం కూడా ఎప్పుడు 24 గంటలు మీకు అందుబాటులో ఉంటామని వరద తగ్గే వరకు మేము మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అందరికీ.
ప్రస్తుతం ఇప్పుడు ఎన్ని అడుగులు ఉంది గోదావరి? పెరిగే అవకాశం ఏమైనా ఉందా అనేది చెప్పండి.
51 ఉంది సార్.
అంటే ఒకవేళ మనకి ఇంకా ఫోర్కాస్ట్ ప్రకారంగా ఏమైనా పెరిగే అవకాశం ఉంది.
అదేవిధంగా వైద్య బృందాలను కూడా ఎక్కడా కూడా వైద్యపరంగా ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడా కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా బ్యారికేడ్లు పోలీసు వారి సహకారంతో రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్ అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం
51.
51 51 అడుగుల వద్ద గోదావరి ప్రవహిస్తుంది. మనం 53, 54 థర్డ్ వార్నింగ్ తర్వాత ఇంకా చాలా అలర్ట్గా ఉండాలి. ఇప్పటివరకైతే పరిస్థితి మంచి కంట్రోల్గానే ఉంది. మండలంలో ఎక్కడా కూడా ఇబ్బందులు లేవు. మేము ఈ ఏరియాలోని తిరగడం జరుగుతుంది. 53 తర్వాత నుంచి మనకి కొన్ని ఏరియాస్లో ఇబ్బంది అయ్యి ప్రజలను మనం పునరావాస కేంద్రాలకు తరలించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ వివిధ రాజకీయ పక్షాల బాధ్యులు కావచ్చు, అందరు అధికారులు కావచ్చు, ముఖ్యంగా మీడియా మిత్రులు కావచ్చు, మనందరం సమన్వయంతో బూర్గంపాడు మండలంలో ఈ వరద నుంచి తట్టుకోవడానికి చేసుకుందామని మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, thank you అందరికీ.